ఈ జర్నీని మీరు చూశారు, దగ్గరుండి అబ్జర్వ్ చేశారు, పాల్గొన్నారు, ఎలా అనిపిస్తుంది?
ఆఫ్టర్ ఆల్ మనం కూడా తలాంటి సాయం చేయాలని మేము కూడా ఎస్పెషల్లీ ఈసారి మనకి మే ఏప్రిల్లో చాలా ఎండలు ఉన్నాయి.
నువ్వే కొనుక్కోటి పడుతున్నా పాపం వాళ్ళు. ఇంటి దగ్గర కూడా పడుకుంటావేమో.
ఆ ఎండలు సైతం లెక్క చేయకుండా ఇండస్ట్రీ మొత్తం కదిలొచ్చి పవర్ స్టార్ గారి వెనక నిలబడ్డాం.
దాన్ని ఎలా పెంచి పెద్ద చెయ్యాలో.
ఈరోజు ఇంత గొప్ప విజయం అందుకోవడం నిజంగా ఈ కూటమికి పనిచేయడం నిజంగా ఎంతో మా అదృష్టంగా భావిస్తున్నాం.
ఆ?
సో ఈ విజయం తప్పకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నెక్స్ట్ కమింగ్ 20-25 ఇయర్స్ వరకు ఒక గొప్ప అభివృద్ధిని చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం ఇలా ఒక ఫిలిం ఫంక్షన్ పైన ఇలా పొలిటికల్ ఫంక్షన్ చేయడం అనేది నిజంగా ఒక చరిత్ర అని చెప్పచ్చు.
ఉం?
పాదాలు నమస్కారం అండి. మీరు ఎంత సపోర్ట్ గా ఉన్నారో ఆ పార్టీలకు అనేది బయట మేము తిరుగుతున్నప్పుడు మీ గురించి చాలా గొప్పగా చెప్పారు. రియల్లీ హ్యాండ్స్ ఆఫ్ సార్. మీకు ఆ దేవుడు గొప్ప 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 విజయాలు అందివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir.
తాత పేరు బహదూరు, ముద్దుల తాత వీర నాయకు, పెట్టిన పేరు భీమ్లా నాయక్. శభాష్ నాయక.
గారు సీఎం అదే తన ఆఫీస్ ముందు ఒక ప్లాస్టిక్ చైర్ వేసుకుని ప్రజాదర్బార్ స్టార్ట్ చేశారు. చాలా సమస్యలు కూడా తీరిపోతున్నాయని టాక్ వస్తుంది. అది మనందరూ అదృష్టం. ఒక్కసారి చేయకూడదాం మన కూటమికి. జై కూటమి, జై పవర్ స్టార్, జై సిబిఎన్, జై విశ్వప్రసాద్ గారు.